శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. అలివేల్ మంగత గూడి అవనిలో వెలసిన దేవా, అలివేల్ మంగత గూడి అవనిలో వెలసిన దేవా. ఆపద్బాంధవరారా ఆపద మ్రొక్కులవాడా, ఆపద్బాంధవరారా ఆపద మ్రొక్కులవాడా. శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. పిలిసిన పలికెడి స్వామి మము పాలించగరావేమి, పిలిసిన పలికెడి స్వామి మము పాలించగరావేమి. పన్నగశయనారారా పద్మావతి ప్రియ సకుడా, పన్నగశయనారారా పద్మావతి ప్రియ సకుడా. శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. కలలోనైనానేమి మెలకువనైనానేమి, కలలోనైనానేమి మెలకువనైనానేమి, మా అందరి మదిలో నీవే తిరుమల తిరుపతి దేవా, తిరుమల తిరుపతి దేవా. శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస. కలలోనైనానేమి మెలకువనైనానేమి, మా అందరి మదిలో నీవే తిరుమల తిరుపతి దేవా. గోవింద నీ నామం పలికిన సో ఆనందం, గోవింద నీ నామం పలికిన సో ఆనందం. నీ రూపముగాంచిన ధన్యం ఇక చాలును ఈ నర జన్మం. గోవింద నీ నామం పలికిన సో ఆనందం, నీ రూపం గాంచిన ధన్యం ఇక చాలును ఈ నర జన్మం.
శేషాద్రి శిఖరవాస మమ్మేలు శ్రీనివాస, శేషాద్రి శిఖరవాస.